ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. చాలా మంది కూడా కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకు కానీ, లేకుంటే పండుగలు చేసుకున్న తర్వాత ఇట్లా వాకు వస్తలేదని చెప్పి చాలా మంది కూడా నన్ను అడగడం జరుగుతుంది. వాళ్ళందరి కోసం ఈ యొక్క వీడియో ఇట్లా. అయితే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వాకు అనేది ఇప్పుడు ఇంట్లో కొందరికి ఒకప్పుడు ఆమె సిగ మూగినప్పుడు కానీ, లేకపోతే దేవుడు వచ్చినప్పుడు చెప్పిన మాట కొన్ని రోజులు అయిన తర్వాత వాక్ అనేది పనిచేయదు. అంటే ఆమె చెప్పిన మాట సత్యం కాదు. అప్పుడు ఏం చేస్తుంటారు కొందరు, మేము ఎన్ని కళ్యాణం చేసినాం, ఇంత పూజ చేసినాం, ఇంత చేసినాక కూడా మాకు ఇదే పరిస్థితి ఉంది, ఇదే విధంగా ఉంది అని అనుకునేటోళ్ళకి ఇట్లా అక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, ప్రతి ఒక్క గురువు కానీ, ప్రతి ఒక్క పూజారి కానీ ఎవరైనా సరే కరెక్ట్గానే లగ్గం చేస్తారు. లగ్గం చేసిన తర్వాత మన ఎవరైతే లగ్గం చేపించుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. మేము ఇన్ని స్నానాలు, ఇన్ని పూజలు ఎందుకు చేసుకుంటామని అంటే, ఎప్పుడైనా సరే మంచి చెడు జాగాలకు పోతుంటాం కాబట్టి, ఒక జాగాలో నువ్వు ఎంత నిష్టంగా ఉన్నా, ఎంత పద్ధతిగా ఉన్నా, ఎంత నియమంగా నువ్వు పూజ చేసుకున్నా, ఎవరైతే పండుగ చేయించుకున్న వాళ్ళు కానీ, లేకుంటే వాగ్బలం రాని వాళ్ళు కానీ, లేకుంటే మధ్యలో దేవుడు వచ్చి కట్లలో పడ్డట్టున్న వాళ్ళకి ఇట్లా, వాళ్ళ కోసం ఈ వీడియో ఇట్లా. ఎవరైతే వాకుబలం కోసం ఇట్లా బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా గురు సమక్షంలో గురువు చెప్పిన పద్ధతిలో నడుచుకుంటే ప్రతి ఒక్క శిశువు మంచిగా అవుతారు. గురువుకి ఎప్పుడైనా సరే శిశువు మంచిగా కావాలని ఉంటది కానీ శిశువులు చెడిపోవాలని ఏ గురువుకు ఉండదు. అది జీవితము గురించి చెప్పే ప్రతి ఒక్క ఎవరైనా సరే గురువు లేకనే జీవితంలో మనం ఎలా బతకాలి, జీవితం గురించి ఎట్లుంటదని చెప్పే ప్రతి ఒక్కరు కూడా మన గురువు లేకనే మనం అంగీకరించాలి. పండుగ చేసినటువంటి గురువు ఎవరైతే ఉంటారో వాకు బలం కోసం వాకు రావడకపోయినా కానీ, లేకుంటే వాకు సరిగ్గా పనిచేయకపోయినా కానీ, చెప్పే మాట సరిగ్గా ఇంట్లో కూడా జరగకపోవడానికి కారణం ఏంటంటే, ఏ గురువైనా సరే పండుగ చేసిపోతారు. ఆ గురువులు చేసే పద్ధతులు ఏంది, నియమాలు ఏంది అనేది చూస్తే కాదు, చెప్తే ఆ గురువు చెప్పి ఆ గురువు దగ్గర నుంచి తీసుకొని ఆ గురువు ఏ విధంగా చెప్తుండో ఆ పద్ధతి ప్రకారంగా తెలుసుకుంటే తప్పకుండా వాక్ అనేది వస్తది, దైవిక బలం అనేది పెరుగుతుంటది, అనుకున్న పని అమలు అవుతది. మనం ఏ పని చేసినా కానీ, పండుగ చేసినాము అనుకున్న పనులు అమలు అయితలేవు, అమ్మవారి కాడ మొక్కినా మాకు మంచిగా అయితలేదు, అమ్మవారు ఉందా లేకుంటే కట్లాలు ఉందా అని చెప్పి అనుకునే వాళ్ళకు కూడా ఈ యొక్క వీడియో ఇట్లా చూడండి. ఎప్పుడైనా సరే అమ్మవారికి నువ్వు ఎంత ఇష్టంగా నువ్వు కళ్యాణం చేసుకుంటే, అమ్మవారికి కాదు ఇంకా ఏ దేవులకైనా సరే ఎంత ఇష్టంగా నువ్వు కళ్యాణం చేసుకుంటావో, ఇంట్లో కూడా కూర్చోబెట్టుకుంటావో, అదే విధంగా నియమం అనేది, పద్ధతి అనేది, పాట అనేది పాటించాల్సి ఉంటది. నువ్వు ఎప్పుడైతే పద్ధతి పాటిస్తావో, ఎప్పుడైతే నిండుకుండల అన్నం తిని నిండుకుండల నీళ్ళు తాగి కొన్ని నియమాలు అనేవి నువ్వు తప్పకుండా పాటిస్తావో, అప్పుడే నువ్వు కోట్లకు పడగెత్తుతావు. కొన్ని నియమాలు పాటించకుండా నేను ఇంత చేసినా, ఇంత పూజ చేసినా మంచిగా అయితలేదు, నేను చెయ్యను అని చెప్పి అనుకునే వాళ్ళకి ఇట్లా, వాళ్ళు ఎప్పుడైతే నీ బుద్ధి మారుతుందో అప్పుడే నీ కాలం పరీక్ష పెడుతుంది. ఎన్ని విధాలైనా ఎన్ని గండాలైనా కానీ మనం మారకుండా ఉంటేనే మంచి మార్గం ఉంటది మనకు. ఇప్పుడు వాకు కోసం కూడా చాలా మంది శిష్యులు ఇట్లా బాధపడుతుంటారు. వాళ్ళందరి కోసం ఇట్లా ఏం చెప్తానంటే, శరీరం శుద్ధి చేసుకోవాలి. ఎప్పుడైనా గంగా స్నానం చేయాలి, గురువు చెప్పిన దారిలో రావాలి. గురువు చేసే పనులను చూసి నేర్చుకుంటూ వచ్చేది కాదు. గురువు ఎట్లా పడ్డాడని మనం ఎట్లా పడితే మనము మన లైఫ్ ఆగమవుతుంది. గురువు చెప్పే నియమాలు ఏంది, గురువు మనకి ఏ విద్య మనకు బోధిస్తుండు, ఏ రకంగా మనల్ని బతకమని చెప్తున్నాడు అనేది తెలుసుకోవాలి. మూడు పద్ధతులు పాటించాలి. ఫస్ట్ వన్ వచ్చేసి గురువు ఏ నియమం చెప్పినా నియమం పాటించాలి. నిండుగుండల అన్నము, నిండుగుండల నీళ్ళు, దైవ దర్శనము, కొన్నిట్లకు దూరంగా ఉండాలని చెప్పి, కొన్ని జాగలకు పోకుండా దూరంగా ఉండాలని చెప్తాడు ఫస్ట్ నియమం. రెండవది వచ్చేసి, నువ్వు ఎక్కడైతే పండుగ చేయించుకున్నావో నీ స్థలమునందున, లేకపోతే గుడి దగ్గరనైనా సరే, తర్వాత నువ్వు మళ్ళీ ఏడాదికి నువ్వు లగ్గం చేయించుకునే సమయం రాకముందుకే మధ్యలో 6 నెలలకు మైలలు తీపించుకోవాలి. అమ్మవారు ఉంటే అమ్మవారు, అయ్యి ఉంటే అయ్యవారు, 6 నెలలకు కానీ 3 నెలలకు కానీ మైలలు తీసుకోవాలి. మళ్ళా ఇంకోటి వచ్చేసి వాకు బిళ్ళలు వేసుకోవాలి. గురువు చెప్పే పద్ధతి ప్రకారంగా తెలుసుకోవాలి. కట్లు అనేవి ఇట్లా మనం చేసే, ఎవరైతే పండుగ చేయించుకొని శిశు వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా మీరు చేసే నియమాలు, మీరు పాటించే పద్ధతిని బట్టే మీకు భగవంతుడు ఏ విధంగా రావాలనేది ఉంటుంది. మీరు కరెక్ట్ నిండుగుండల అన్నం తీసుకున్నా కానీ, నిండుగుండల నీళ్ళు తీసుకున్నా, కొన్ని నియమాలు పాటించినా, కొన్ని పద్ధతులు పాటించినా కానీ కొన్ని విధంగా అనేది మంచి చెడు ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కూడా మనకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు గురువుని అనడానికి లేదు ఇక్కడ. గురువు ఏ పండుగనైనా చేసిపోతాడు, లేకుంటే ఎవరైనా ఏ పూజారైనా పండుగ చేసిపోతాడు. కానీ దానికి వాకు కట్లు కానీ దైవిక కట్లు కానీ ఉన్నప్పుడు దైవ కట్లు అనేది నరుడు చేసే ప్రయోగం వల్ల మనుషుల మీదకి రాకుండా దైవం మీదకి వస్తుంది. కాబట్టి దానివల్ల మనం మైలలు తీసుకుంటే వెళ్ళిపోతుంది. మనిషికి వాకుబలం కానీ మనకు కనిపిస్తలేదు, అమ్మవారు కనిపిస్తలేదు అంటే గంగా స్నానం చేసుకోవాలి, లేకపోతే గురువు చెప్పిన దారిలో రావాలి, గురువు చెప్పిన దైవం దర్శనం చేసుకోవాలి. గురు పాద సేవ మించిన కంటే ఎక్కడ కూడా నీకు బలం ఉండదు. గురు బలం ఉన్నదంటే నువ్వు ఎన్ని రాజ్యాలు పోయినా ఎక్కడ పోయినా కానీ నీకు దారి దొరుకుతుంది. గురుబలం లేనిది నీకు ఏ బలం దొరకదు, ఏ ధైర్యం కూడా ఉండదు. మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది గురువు సక్కంగా ఉండాలి, గురువు అన్ని విధాలుగా నిన్ను కాపాడుకునేటట్టు ఉండాలి. అదే విధంగా నువ్వు పద్ధతులు పాటించేటట్టు ఉండాలి. నియమాలు నువ్వు పాటిస్తేనే నీకు అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. నువ్వు నియమం పాటించకుండా ఉంటే అది మంచిగా ఉండదు. దైవిక బలం పెరగాలంటే గంగా స్నానము, దైవ దర్శనము, శివాభిషేకం చేసినటువంటి పంచామృతము, అమ్మవారికి అభిషేకం చేసినటువంటి పంచామృతము తీసుకొని మనము ఉంటే అన్ని విధాలుగా మన టంగ్ పవర్ అనేది పెరుగుతుంది. ఇదే వాకు బలం అంటారు. వాకు పవర్ పెరగాలని అంటే ముందుగా మనం పద్ధతులు పాటిస్తుంటేనే మనకు అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. మీరు పద్ధతులు పాటియంది ఏ విధంగా మంచిగా ఉండదు. అయితే ముందుగా ఏం చేయాలంటే గంగా స్నానం చేయాల్సి ఉంటుంది. గంగా స్నానం చేసి ఇక్కడ శ్రీశైలం కానీ లేకపోతే అలంపూర్ కానీ ఎక్కడైనా గంగలు ఉన్న దగ్గర ఇట్లా స్నానం చేసుకోవాలి. లేకపోతే ఎక్కడైనా గుండాలు ఉంటే గుండాల దగ్గర ఇట్లా స్నానాలు చేసుకోవాలి. స్నానం చేసుకొని శివయ్య పంచాభిషేకం చేయాలి. పంచాభిషేకం చేసినటువంటి పంచామృతం తీసుకొని పడిగడుపున మీరు తీసుకోవాల్సి ఉంటుంది. 5 మంగళవారాలు తమలపాకు మీద ఓం నమః శివాయ అని రాసి శివయ్య దగ్గర పెడితే వాకుబలం వస్తుంది. వాగ్దేవి సిద్ధి ఇయ్యాలంటే ముందుగా అమ్మవారు రేణుకాదేవిని మనము మొక్కాలి. తారాదేవి అని ఉంటే తారాదేవిని మొక్కాలి. రేణుకాదేవిని ఏ విధంగా నువ్వు మొక్కుతావో ఆ విధంగా నీకు కరుణిస్తుంది. నువ్వు కళ్యాణం చేసి ఇంట్లో బాండవల లెక్క తీసుకొచ్చుకొని పెట్టుకుంటే నువ్వు పద్ధతులు పాటించకుండా నువ్వు పట్నాల మీద అస్త్రాలు వేసి పట్టాల మీద నువ్వు పాదం మోపిన తర్వాత నువ్వు అన్ని నియమాలు పాటిస్తా అని చెప్పి తర్వాత నువ్వు పాటించకపోయినా దాని లత్త కూడా నీకు ఎఫెక్ట్ చూపిస్తుంది. ఒక మంచి కార్యం కావాలంటే ఒక మంచి పని చేయాలి. ఒక మంచి పని చేయాలంటే నువ్వు ముందుగా నీ శరీరం శుద్ధిగా ఉండాలి. ఆత్మ శుద్ధిగా ఉన్నా శరీరం కూడా శుద్ధిగా ఉండాలి. ఆ దినం నాడే నీకు అన్ని విధాలు అన్ని అనుకూలంగా ఉంటుంది. కాలం అనుకూలంగా రావాలంటే కాలానికి విరుద్ధంగా పోవద్దు. కాలం తగ్గట్టు ఉంటే కాలమే మనకు అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. కాలమే భగవంతుడు. ఏ జీవికైనా శక్తి ఉండాలి. లోపల శక్తి రావాలి అని అంటే ఆహారం తీసుకోవాలి. మెయిన్ ఫుడ్ తీసుకుంటే ఏ విధంగా శక్తి వస్తుందో, ఎనర్జీ అనేది వస్తుందో, అదే విధంగా ఆకు పూజ కానీ, నియమాలు కానీ, పద్ధతి కానీ పాటిస్తే వాకు కట్లు కానీ, చెడు ప్రయోగం ఎవరైనా చేసినా తలగకుండా కానీ ఉంటుంది. అది ఎప్పుడు ఉంటుంది? పద్ధతులు పాటియాలి, గురువు చెప్పిన దారిలో రావాలి, అన్ని విధాలుగా చేసుకోవాలి. మహిళల మబ్బులు తీసేసుకోవాలి, ఆకు బిళ్ళలు వేసుకోవాలి, ఆకు పూజ పట్టాలి. ఆ నియమాలు ఎప్పుడైతే పడతారో అన్ని విధంగా మంచిగా ఉంటుంది. అప్పటిదాకా నువ్వు చేయాల్సింది నువ్వు చేయకుండా వేరేటోళ్ళ దగ్గరికి కాలు మొక్కి ఏలు మొక్కి నాకు ఈ పని కావాలి, ఆ పని కావాలి, ఇట్లా అయితే లేదు, ఆ బలం వస్తలేదు, ఈ బలం వస్తుంది అంటే ఉండదు. ఎవరు కూడా అట్లా ఇయ్యరు. మనం చేసుకోవాల్సింది మనం చేయాలి. మనం చేసే పద్ధతి మనం చేస్తేనే మనకు అనుకూలంగా ఉంటుంది. ఆకుబిల్ల పూజ, గురువు చెప్పిన పూజ, పంచాభిషేకము, పంచామృతము, పడిగడుపున ఆకు పూజ, ఇవి చేస్తే తప్పకుండా బలం అనేది పెరుగుతుంది.